అమరావతి కోసం చంద్రబాబు, వైజాగ్ కోసం లోకేష్. Andhrapradesh కి అద్భుతమైన రాజధానిని నిర్మించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల మంత్రం జపించినా కూటమికే జై కొట్టారు ప్రజలు. వైసీపీ గెలిస్తే విశాఖ రాజధాని అవుతోందని తెలిసినా ఆ ప్రాంత ప్రజలు కూటమికే పట్టం కట్టారు. అయితే విశాఖ ప్రజలు ఎక్కడా నిరుత్సాహపడిపోకుండా కూటమి సర్కార్ పక్కా ప్రణాళికతో వడివడిగా అడుగులు వేస్తుంది. కూటమి సర్కార్ పవర్లోకి వచ్చిన డే వన్ నుంచి అమరావతి నిర్మాణ పనుల విషయంలో యాక్షన్ ప్లాన్ని సిద్ధం చేసుకుని మరీ ముందుకు సాగుతున్నారు ఆ పార్టీ అధినేత చంద్రబాబు. అదే సమయంలో రాయలసీమ, ఉత్తరాంధ్రకు కూడా సమన్యాయం చేసేలా ప్రణాళికలను రచిస్తోంది కూటమి సర్కార్. అమరావతితో పాటు విశాఖకు కూడా ఎనలేని ప్రాధాన్యతను ఇస్తూ వస్తున్నారు. విశాఖను IT హబ్గా, పారిశ్రామిక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ఉన్న అన్ని అవకాశాలను వాడుకుంటున్నారు. అలా విశాఖపట్నం వాసుల కలలను నెరవేర్చే పనిలో సక్సెస్ అవుతోందని లోకల్గా టాక్ వినిపిస్తోంది. విశాఖ పర్యటనకు వచ్చిన మంత్రి నారా లోకేష్ ఈ ప్రాంతాన్ని IT హబ్గా మార్చుతామని ప్రకటించారు. విశాఖలో రానున్న 5 ఏళ్లలో ఏకంగా 5 లక్షల IT ఉద్యోగాలు వచ్చేలా చూస్తున్నామని తెలిపారు. అంతర్జాతీయ నగరంగా, ఆర్థిక రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామన్నారు. విశాఖ Andhrapradesh కే గొప్ప నగరంగా ఉంటుందని హామీ ఇచ్చారు లోకేష్. విశాఖ గురించి గొప్పగా చెప్పడమే కాకుండా విశాఖకు కూటమి సర్కార్ ఏం చేసింది, ఏం చేయబోతుందో కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇలా విశాఖ రాజసం కానీ, రాజధాని హోదా కానీ ఎక్కడా తగ్గకుండా సర్కారు ముందుకు వెళ్లేలా కనిపిస్తోంది. ఇటీవల మంత్రి లోకేష్ మొత్తం విశాఖ అభివృద్ధిపై దృష్టి సారిస్తే సీఎం చంద్రబాబు అమరావతి గురించి ఎక్కువగా చెబుతున్నారు. ఏ సభకు వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా అమరావతి అద్భుతంగా తీర్చిదిద్దబడుతోందని చంద్రబాబు ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఇలా రెండు నగరాలను డెవలప్ చేసేలా కూటమి సర్కార్ దూసుకెళ్తోందని అన్ని వర్గాల్లోనూ చర్చించుకుంటున్నారు. ఈ విషయంలో విశాఖ జనాలు కూడా ఫుల్ ఖుషీ అవుతున్నారట. మొత్తంగా తండ్రి కొడుకులు అటు అమరావతిని, ఇటు విశాఖను లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. మరోసారి అధికారంలోకి రావాలంటే ఈ రెండు నగరాలను ఖచ్చితంగా అద్భుతమైన పాలనతో పాటు తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.